కొంచెం టైం పట్టింది మాకు. ప్రశాంతంగా రండి, గంట తర్వాత రండి, తగ్గిపోతుంది. ఒక గంట తర్వాత రండి ప్రశాంతంగా. ఆరు గంటల
ప్రచారం ఏం చేయడం లేదే, మేము ఓటేయమని అడుగుతున్నామా? ఎలక్షన్ సిస్టమ్ నాకు కూడా తెలుసు, నేను నీకు ఒక్కరికే తెలియదు, నాకు కూడా తెలుసు సిస్టమ్.
ఓటు హక్కును వినియోగించుకోండి. మన రాజకీయ నేతను ఎంచుకోండి. సరైన రాజకీయ నేతను ఎంచుకొని అతనికి మనకు న్యాయం జరిగేటట్టుగా చేసుకోండి. మా కుటుంబంలో ఉన్న ఆరు మంది ఆరు మందితో సహా వచ్చి పొద్దున్నుంచి ఇప్పటి వరకు వేసి వెళ్ళుచున్నాము. ఇది మాకు సంతోషకరమైన విషయం.
ఏది చూపి, ఏది చూపి, కొంచెం కిందిగాను. అమ్మ వేసినారా? కొంచెం చూపిస్తా, ఏది చూపిస్తా అమ్మ? ఇట్లా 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 చూపించండి, ఇట్లా మీరు చూపించండి కొంచెం. పేపర్లోనా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
అది ఆడనే ఉంది అది.
యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు బూత్లలో గవర్నమెంట్ హై స్కూల్లో ఎంట్రీ ఉంది కానీ అవుట్ గోయింగ్ అనేది సరిగా లేదు.
ఆత్మకూరు దాంట్లో యాభై ఐదు, యాభై నాలుగు, యాభై మూడు బూట్లు చాలా ఇబ్బందిగా ఉంది. పోయేటోళ్ళు లోపలికి రానికి ఉండడం లేదు. స- స- సరిగ్గా మనుషులు ఉన్న కాడనే నిలబడి ఇది చేస్తున్నారు. చాలా ఇబ్బంది ఉంది ఇక్కడ, ఏం సంబంధమే లేదు. ఆ? లోపల పోయిన మనిషి బయటికి రావడం రావడం వీలు కుదరకుంటుంది.
రావాలన్నా నేను అడుగు ఒకసారి.
అది ఒకటి ఆ బూత్లో ఈ బూత్లో.
నా పేరు పుల్లయ్య, నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం, ఆత్మకూరు, ఇందిరానగర్ గ్రామం. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా అమూల్యమైన ఓటును భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు హక్కును మేము సద్వినియోగపరుచుకున్నాం. ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి రాజకీయ నాయకులను మనం ఎన్నుకుంటే ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క నిరుద్యోగి కానీ, ప్రతి ఒక్క సాధారణ పౌరుడు కానీ మనకు ఏదైనా రాజకీయ నాయకులు చేసుకునే నమ్మకంతో మేము మా అమూల్యమైన ఓటును మేము వినియోగించుకున్నాం. అదే సందర్భంగా ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క నిరుద్యోగి కానీ, సాధారణ పౌరుడు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, ప్రతి ఒక్క సామాన్య మానవుడు కానీ మనకు అందుబాటులో ఉన్నటువంటి రాజకీయ నాయకులను ఎన్నుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం.
Sir, right right sir, right sir. ఇక్కడ అన్న, మీరు కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి. అన్న, ఒకసారి చూడ ఇట్లా.
రైట్ అన్న.
పెట్టు. రైట్.
రైట్.